హాయ్ అండి, welcome back to my YouTube channel Mudhu Mandaram. ఎలా ఉన్నారు అందరూ? నేను అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మీకు ఒక మట్టిల్లు మాట చూపిస్తానమాట. చెట్టు కింద మాట ఇల్లు ఇది. ఇది సీతాఫలం చెట్టు కింద ఉన్నదన్నమాట ఇల్లు. చెట్టు చూడండి చాలా పెద్ద సైజు ఉంది, మొత్తం ఇల్లంతా కప్పేసుకుంది. ఇది ఇల్లు చూసారా, గోడలకి మట్టితో అలికి బాగుంది, నాకు నచ్చింది నాకు ఈ ఇల్లు అయితేనే. చెట్టు కింద మళ్ళీ పుల్లలు పెట్టుకుందన్నమాట, పొయ్యిలో పెట్టుకోవడానికి. కింద కింద కాకుండా హైట్లో పెట్టుకున్నారు చూడండి. ఇంకా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు క్లియర్గా చూపిస్తాను మీకు. చూడండి, సరదాగా తీసాను నేను, ఇది వీడియో పెడితే బాగుంటుంది కదా అని మీకు చూపిస్తున్నాను అనమాట. మంచిగా ఇలా మట్టితో అలిక్కిని అది కలర్ చూడండి ఎలా వేసుకుందో. పుల్లలు ఇగోండి, మా చిన్నప్పుడు అన్నీ ఇవే ఉండే ఇల్లులన్నీ. మాకే తా ఇలా మట్టి ఇల్లు ఉండేది కదా అని ఫీల్ అయ్యేదాన్ని నేను. ఇదేమో పొయ్య, పుల్లలు పెట్టుకుని వంట చేసుకుంటుందేమో మరి. ఎంత పెద్ద చెట్టు ఉందో చూడండి. ఇది గేటు, ఇంటి లోపలికి వెళ్ళడానికి గేటు అన్నమాట ఇది. ఊర్లో ఇలాంటి ఇల్లు ఉంటాయి, ఏమి తాళాలు అవి ఏమి వేసుకోరు. చూడండి, నేను వెళ్ళాను, హ్యాపీగా తీసుకుంటున్నాను వీడియో. వచ్చింది తర్వాత ఎవరని అడగలేదు, ఏమని అడగలేదు. బాగున్నా మామ అంటే పలకరిస్తే పలికింది. ఇలా ఉంటాయండి ఊర్లోని. ఎందుకు వచ్చారు మీరు, ఎవరు ఏంటి అని ఏం క్వశ్చన్ చేయరు మనల్ని. ఎంత పెద్ద చెట్టు, చెట్టు నిండా కాయలు ఉన్నాయన్నమాట. ఇవి రామచిలకలు తినేస్తున్నాయంట. జామ చెట్లు వేసుకుంది, బెండ చెట్లు వేసుకుంది, ఒక్కొక్కసారి వంగ చెట్లు కూడా వేస్తుంది అన్నమాట. బెండ చెట్లు కాఫ్ అయిపోయింది ఇంకా, అవి ఇంకా చాలా హైట్ పెరిగిపోయినాయి అన్నమాట. ఇదిగోండి ఈ సైజు ఉన్నాయి అన్నీ కాయలు, సీతాఫలాలన్నీ. కొంచెం ఒకటి పెద్ద సైజు ఉంటే నేను కోసాను. ఇదిగోండి ఈ జామకాయ కూడా ఒకటి కోసాను. ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నాడు కదా మా చిన్నోడు ఒకడు, ఆడికి కాయ కోసి ఇచ్చానమాట. ఇదిగోండి ఇవన్నీ ఆ మామ వచ్చిన తర్వాతే కోసి ఇచ్చాను, మళ్ళీ లేకుండా మనం కోయకూడదు కదా. ఇవంతా పసుపు వేసుకుంది చూడండి, ఇవంతా పసుపు ఉన్నది. వాటర్ చూడండి పక్కన ఎలా పెట్టుకుందో.
బెండ చెట్లు చాలా హైట్ పెరిగిపోయినాయి అన్నమాట. మొత్తం అంతా నేల మట్టి నేల, మంచిగా మట్టిలో వేసుకుంది. చాలా హైట్ పెరిగిపోయి చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా వీటిది అయిపోయిందంట, కాయడం అయిపోయిందంట, ఇంక తీసేస్తానన్నది. ఈసారి వెళ్ళినప్పుడు సీడ్స్ పట్టుకెళ్ళిస్తాను నేనైతే. ఇది చుక్క కనకాంబరం అనేవాళ్ళం మేము చిన్నప్పుడు, మా ఇంటికాడ ఉండేది. మంచిగా అవి కోయించుకునేదాన్ని నేనైతే. పువ్వులన్నీ తీసుకుని మంచిగా మాల కట్టించుకుని పెట్టుకునేదాన్ని స్కూల్కి వెళ్ళేటప్పుడు. గోంగూర చెట్లు వేసుకున్నది, ఇంకా అలోవెరా వేసుకున్నది. ఈ మామ కూడా కవర్లో పెంచింది అండి, చూపిస్తాను మీకు. అంటే ప్లాంట్స్ లేవు కానీ కవర్లో పెట్టుకుని ఉంచుకుంది అలాగా. ఏం పెట్టావంటే అలోవెరా పెట్టిందంట. చెట్టు అయితే సూపర్ అసలే, మొత్తం ఇల్లంతా మొత్తం కప్పేసింది, చెట్టు కింద ఉన్నట్టుంది ఇల్లు. మీకు దూరం నుంచి చూపిస్తే అలా ఉంటుంది అన్నమాట. ఈ మామనే నేను గుంటగలగరాకు పీకుతుంటే వచ్చి నాకు మళ్ళీ పీకిస్తుంది అన్నమాట. ఇదంతా పచ్చగా ఉంది, చాలా ఎక్కువ ఉండేదంట, తీసేశారంట. నేను కావాలంటే కొంచెం దొరికింది నాకు, ఇంక తెచ్చుకున్నాను అది. ఇది ఈవినింగ్ టైం అన్నమాట. పిట్టలు ఇంక చాలా సౌండ్ చేస్తున్నాయని మళ్ళీ ఒకసారి తీయడానికి వెళ్ళాను నేను. ఇక్కడ ఒక మల్లె చెట్టు ఉందన్నమాట, పందిరి మల్లె అంటారు చూడండి. అది చూపిస్తున్నాను కానీ మీకు అంత క్లియర్గా కనిపించిందో లేదో, గుత్తు గుత్తులుగా ఉన్నాయి చూడండి. నేను చేయి పట్టి చూపిస్తే బాగుండేది, కానీ ఆ పక్షులు సౌండ్కి నేను నా దృష్టి అంతా అక్కడే ఉన్నది. మామూలుగా చిన్న వీడియో తీసి మళ్ళీ మామూలుగా తీసుకున్నాను నేను ఈ వీడియో పెడదామని కాదు, కానీ పెడితే బాగుంటుంది కదా అనేసి మళ్ళీ చూపిస్తుంది అనమాట మీకు. మళ్ళీ ఈ పొయ్యికి మళ్ళీ వాటర్ కాగబెట్టుకుంది, లేదు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఇలా పెట్టేసుకుని వెళ్ళిపోయింది మళ్ళీని. బాగా అనిపించింది. అవి వాటర్ ఏమో కాగిపోయినాయి, ఎవరైనా పట్టుకు ఎవరైనా వచ్చి వేసుకెళ్ళిపోతే వాటర్. ఇదిగోండి కవర్లో ఇలా వేసుకుందంట, రెండు కవర్లలోని, ఇంకొకటేమో అది చిన్న పెయింట్ బకెట్లో వేసుకున్నట్టుంది. నన్ను పట్టుకెళ్తావా అని అడుగుతుంది అలోవెరా మొక్క.
మామదే పెద్దగా లేదు, అంటే నీడకి మాట, అది కొంచెం ఎండ తగిలితే బాగుంటుంది హెల్తీగా. గేటు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను మీకు. ఈసారి వెళ్ళినప్పుడు లోపల కూడా తీస్తాను నేను. మా అమ్మాయి అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయిందో ఈ ఇల్లు చూసి. మా చిన్నప్పుడు అందరికీ ఇవే ఇల్లులు ఉండేవి, కానీ మాకు ఉండేది కాదులేండి. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే.